ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే, రేపే శ్రావణ మంగళవారం, పైగా నాగపంచమి కూడా ఎంతో పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు తెలియక వండుతూ ఉంటారు కదండి. అలా పొరపాటును కూడా ఈ కూర వండినా తిన్నా కూడా 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది అన్నమాట. కాబట్టి పొరపాటును కూడా ఇలా చేయకండి, ఈ కూరను వండకండి, అలాగే తినకండి. అలాగే ఈ రోజున ఇది తింటే మాత్రం 7 జన్మల పుణ్య ఫలితం అనేది మీ సొంతం అవుతుందన్నమాట. అందుకే ఏంటంటే కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి, సపోర్ట్ చేయండి. రేపు మనకు శ్రావణ మంగళవారం, మనకు శ్రావణ మాసంలో ఈ మంగళవారం వస్తుంది కాబట్టి ఈ మంగళవారానికి శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. రేపు ఏంటంటే ఎంతో విశిష్టంగా జరుపుకునేటువంటి నాగపంచమి. నాగపంచమి అంటే మనకి దగ్గరలో ఉన్నటువంటి మనకి నాగేంద్ర స్వామి పుట్టలు ఉంటాయి కదండి. అలాగే పుట్టల దగ్గరకు వెళ్ళేసి చక్కగా పూజలు చేసుకుని పాలు పోసుకుంటూ ఉంటారన్నమాట. నాన్ వెజ్ తినకూడదు అన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే ప్రత్యేకమైనటువంటి ఇలాంటి రోజుల్లో పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి నాన్ వెజ్ తినకూడదు అని అనుకుంటూ ఉంటారు. అలాగే కూరగాయల్లో కూడా కొన్ని రకాలైనటువంటి కూరగాయలు తినకూడదు కాబట్టి అలాంటివి ఏంటంటే తెలిసి తెలియక మనం చేసుకునేటువంటి పనుల వల్ల ఎంతో అంటే మనం ఎంతో నియమనిష్టలతోటి పూజలు చేసుకుంటూ ఉంటాము కదా బిడ్డ. ఉపవాసాలు చేస్తూ ఉంటాము ఎంతో కష్టపడి, అంటే దేవుడికి ఇష్టంగా మనం ఎన్నో రకాలైనటువంటి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటాము బిడ్డ. ఇంట్లో వాళ్ళందరూ కూడా సుఖంగా సంతోషంగా స్వీకరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంట్లో ఆడమనిషి చేసి ఏదైనా వంట చేసి పెట్టినా ఏది పెట్టినా ప్రసాదంగా పెట్టినా కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా తింటూ ఉంటారు కదా బిడ్డ. కాబట్టి ఆడవాళ్ళే జాగ్రత్తగా ఇలాంటివి తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే మీరు చేసినటువంటి పూజలు వ్రతాలు ఇలాంటివి కూడా వేస్ట్ అయిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. తెలిసి తెలియక చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల, ముఖ్యంగా కూరల విషయంలో, అంటే ఈ కూరలు వండే విషయంలో ఆడవాళ్ళు ఏంటంటే చాలా చాలా పొరపాటు అనేది పడుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో కూరగాయలు ఈ కూర అనేది పొరపాటును కూడా వండొద్దండి. అలా వండడం వల్ల చాలా ఇబ్బందులు, అంటే భర్త సంపాదన తగ్గిపోవడం, ఇంట్లో గొడవలు జరగడము, చేసినటువంటి పూజ ఎంతో నియమనిష్టలతో చేస్తూ ఉంటారు కదా, అలాంటి పూజ కూడా వృధా అయిపోవడము, దైవానికి చెందకుండా మన సమస్యలు ఇక అంతే ఉంచుకున్నట్లు. ఇంకా చెప్పాలంటే తెలిసి తెలియక పాపాన్ని ఇంకా పెంచుకోవడం అండి. అంటే పాపాన్ని కడుక్కోవడానికి, పుణ్యం తెచ్చుకోవడం కోసము, దైవం యొక్క ఆశీస్సుల కోసము మనం పూజలు చేస్తూ ఉంటాము. కానీ తెలిసి తెలియక చేసేటువంటి పొరపాట్ల వల్ల బిడ్డ పుణ్యం సంగతి దేవుడు ఎరుగు, కొత్తగా పాపాలు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. ఎందుకంటే తెలియక పట్టుకున్న నిప్పును పట్టుకున్నా కాలుతుంది కదా. తెలియక చేస్తే ఏముండదులే అని చెప్పేసి చాలామంది కూడా పొరపడుతూ ఉంటారు. తెలియక చేసినా తెలిసి చేసినా తప్పు తప్పేనండి. ఎందుకంటే తెలిసి పిల్లవాడు నిప్పు పట్టుకున్నా, తెలియక పెద్దవాళ్ళు పట్టుకున్నా, ఎలా పట్టుకున్నా నిప్పు అనేది కాలుద్ది. అలాగే నిప్పైనా తప్పైనా రెండూ ఒకటే అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఈ నియమాలు అనేవి ఆచరించండి. చక్కగా రేపు శ్రావణ మంగళవారం కాబట్టి ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవడము, అలాగే గుమ్మం బయట చక్కగా ముగ్గు వేసుకోవడము, పసుపు కుంకుమలు చల్లుకోవటము. శ్రావణ మంగళవారం కాబట్టి చక్కగా గడపకు పసుపు రాసుకోవడము, కుంకుమ బొట్లు పెట్టుకోవడము, గుమ్మానికి తోరణాలు కట్టుకోవడము, ఇలాంటివి, వాకిల్ని కూడా శుభ్రంగా నీటితో తుడుచుకోవడము, అలాగే కాస్తంత పసుపు నీటిని చల్లుకోవటము. ఇంట్లో ఆడవారు అవ్వచ్చు, పిల్లలు పెద్దవారు అందరూ కూడా చక్కగా స్నానాలు ఆచరించడం, ఇలాంటివన్నీ కూడా చేయండి బిడ్డ. ఇలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. స్నానం చేసేటువంటి నీటిలో రేపు కాస్తంత గోపంచకం కానీ లేదా గంగాజలం కానీ కలుపుకొని స్నానం చేయటం వలన ఈ నాగపంచమి రోజున మీకు కోటి రెట్ల పుణ్యం అనేది దక్కుతుందన్నమాట బిడ్డ. అలాగే రేపు చక్కగా ఏంటంటే నాగపంచమి అంటే మనకి ఈ నాగదోషాలు చాలామంది ఏంటంటే సర్పదోషాలు, నాగదోషాలు ఇలాంటి వాటి వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మనకే ఏంటంటే ఈ జన్మలో మనం ఏమీ చేయకపోవచ్చండి, కానీ ఈ జన్మలో మనం అనుభవించేటువంటి సుఖాలు కావచ్చు లేదా కష్టాలు కావచ్చు, ఈ జన్మలో మనం చేసుకునేవి మాత్రం కాదు. గత జన్మ తాలూకా పాపపుణ్యాలను మనం అనుభవిస్తూ ఉంటాము బిడ్డ. సుఖాలు పడేవాళ్ళు ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం వల్ల, బాధలు పడేవాళ్ళు ఏదో జన్మలో చేసుకున్న పాపాల వల్ల ఇలా బాధలు పడుతూ ఉంటామన్నమాట. అలాగే మనం జాతకపరంగా మీరు చూపించుకుంటే బయట సర్పదోషాలు అనేవి ఉంటాయన్నమాట బిడ్డ. సర్పదోషాలు అనేవి చాలా ప్రమాదకరమైనవండి. ఆ సర్పదోషాల వల్ల ఏంటంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కుటుంబ సమస్యలు, వివాహాలు కానీ వారికేమో వివాహాలు ఆలస్యం అవ్వటం, ఒకవేళ వివాహాలు అయినా కూడా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది అస్సలు ఉండదు. ఈ సర్పదోషాలు ఎవరికైతే ఉంటాయో బిడ్డ, వారికి అసలు భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఉండదు, మనశ్శాంతి ఉండదు. కొంతమంది అయితే విడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అంత భయంకరమైనవి ఈ సర్పదోషాలు బిడ్డ, నాగదోషాలు అంటారు. అలా కొంతమందికి ఏమో వివాహం అయినా కూడా సంతానం కలగపోవటము, ఇలా ఏదో ఒకటి ఆర్థిక సమస్యలని, అప్పుల బాధలని, మనశ్శాంతి లేకపోవటము, అనారోగ్య సమస్యలని, ఇలాంటివన్నీ కూడా చాలా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే బిడ్డ, నాగదోషాలు అంటే సర్పదోషాలు అన్నమాట. కాబట్టి అలాంటివి ఎందుకంటే మనం ఈ జన్మలో మనం కొంతమంది ఏంటంటే ఒక్కొక్కసారి ఏదన్నా నాగులు అంటే సర్పాలు కనిపిస్తే వాటిని కొడుతూ ఉంటారు. అవి ఏంటంటే శపిస్తాయన్నమాట. ఈ జన్మలో తెలిసి తెలిసి మనం ఏ జీవిని కూడా హింసించలేము. ముఖ్యంగా సర్పాలను మనం హింసించలేదు. కానీ మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, తాతలు అవ్వచ్చు, తండ్రులు అవ్వచ్చు, మగవారు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళు పనిచేసేటువంటి ప్రదేశాల్లో, పొలాల్లో అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ఏదన్నా మనకి సర్పాలు కనిపించినప్పుడు వాటిని కొట్టడం అలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి చేస్తూ ఉంటే అలాంటప్పుడు ఏంటంటే అవి పగబడతాయి. అంటే అవి మన అంటే సర్పదోషాలుగా మారతాయన్నమాట. మనం మన చేత్తో ఏమీ చేయకపోయినా కూడా మన పెద్దవాళ్ళు చేసింది కూడా మనకే వస్తుంది. పాపం అవ్వచ్చు, పుణ్యం అవ్వచ్చు. ఎందుకంటే వారు సంపాదించినటువంటి ఆస్తులు అంతస్తులు మనం ఎలాగైతే అనుభవిస్తూ ఉంటామో అలాగే వారు చేసినటువంటి పాపపుణ్యాలు కూడా మనకే సంబంధించి వస్తాయన్నమాట. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే బిడ్డ, సంపాదించిన ఆస్తులు మనం అనుభవించకపోయినా కానీ వారు చేసిన పాపాలు పుణ్యాలు అయితే మాత్రం ఖచ్చితంగా అనుభవిస్తామన్నమాట. అలా వస్తూ ఉంటాయి కదా తరతరాలకు. కాబట్టి అలాంటివన్నీ తొలగించుకోవడానికి రేపు మీరు ఇట్లా నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరికి వెళ్ళి చక్కగా పాలు పోయండి. కాస్తంత పసుపు కుంకుమ చల్లటము. రేపు ఏంటంటే మీరు ఎరుపు రంగు బట్టలు కట్టుకోండి. అలా మీకు బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే నాగేంద్ర స్వామికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీకు దగ్గరలో నాగేంద్ర స్వామి పుట్ట ఉంటే అక్కడికి వెళ్ళి పాలు పోసేసి పసుపు కుంకుమలు చల్లుకోవటము. చలిమిడి ఉంటుంది కదండి, చలిమిడి నైవేద్యంగా సజ్జలు నానబెట్టినటువంటి సజ్జలు చలిమిడి, కాస్తంత పానకము, వడపప్పు ఇలాంటివి మీరు నైవేద్యంగా సమర్పించవచ్చు. మీకు గనుక పుట్ట అందుబాటులో లేకపోతే మీరు ఇంట్లోనైనా సరే వెండి విగ్రహాలు ఇలా ఉంటాయి కదా, వాటికైనా కానీ సరే పాలతో అభిషేకం చేసేసి బిడ్డ మీరు ఇంట్లో పూజా విధానం పూర్తి చేసుకుని చక్కగా దీపం వెలిగించి ఇంట్లో దీపధూప నైవేద్యాలు చక్కగా నాగమయ్యని పూజ చేసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రోజున ఏంటంటే ముఖ్యంగా వండకూడని కూరలో మొట్టమొదటిది పొట్లకాయ అండి. పొట్లకాయ ఏంటంటే మనకి ఆకారం చూసినప్పుడు ఏంటంటే ఎక్కువగా మనకి నాగులకు దగ్గరగా ఉంటుంది. ఈ పోలిక అనేది ఉంటే పొడవుగా వంకరగా ఇలా ఉంటూ ఉంటాయన్నమాట. కాబట్టి రేపు ఏంటంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొట్లకాయను మాత్రం పొరపాటున కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యొద్దు. అసలు రేపు లెక్క అయితే ఏ కూరగాయలను కూడా కోయకూడదండి. మనము ఏంటంటే రేపు నాగపంచమి కాబట్టి మనం కూరగాయలు కోయటం కానీ లేదా పొలాలు దున్నటం కానీ ఇలాంటివి చేయకూడదన్నమాట. ముఖ్యంగా ఒకవేళ తెలిసి తెలియక ఏదైనా వండుకున్న పొట్లకాయ కూరను పొరపాటున కూడా రేపు ఈ నాగపంచమి రోజున వండకూడదు. అలాగే మనకు బీన్స్ ఉంటాయి, చిక్కుడుకాయలు ఉంటాయి. అలాగే మనకి ఏంటంటే సొరకాయలు ఇలాంటివి కొంచెం మనకు ఏంటంటే ములక్కాయలు కూడా ఏంటంటే పొడవుగా ఉంటూ ఉంటాయన్న, కొంచెం వంకరగా ఇలా ఉంటాయి. బీరకాయలు ఇలాంటివి కూడా రేపు మీరు పొరపాటున సరే ఇంట్లో ఆడవారు వండినా తిన్నా, ఎందుకంటే ఇంట్లో ఆడవారు వండితే అందరూ తింటారు కాబట్టి ఇంట్లో ఆడవారు అనేది జాగ్రత్తగా ఉండాలన్నమాట ఈ కూరల విషయంలో. కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కూరగాయలు మాత్రం వండొద్దు. పొట్లకాయ అయితే అస్సలు దగ్గరకు కూడా రానివ్వద్దు బిడ్డ. ఎందుకంటే తెలిసి తెలియక వండినా కూడా మనకు ఎన్నో రకాలైనటువంటి పాపాలు చుట్టుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది బిడ్డ. అదే తినేటప్పుడు చేసేటప్పుడు ఏం ఉండదు, ముందు బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత ఎఫెక్ట్ అనేది చూపించే కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు నాన్ వెజ్ అనేది కూడా పొరపాటున తినకూడదు. చికెన్ అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు, చేప అవ్వచ్చు, కోడిగుడ్డు అవ్వచ్చు. కోడిగుడ్డు కూడా పొరపాటును కూడా వండొద్దు, తినొద్దండి. ఇలా నాన్ వెజ్కి సంబంధించినవి ఏవి కూడా మనకు కోడిగుడ్డు కూడా నాన్ వెజ్. కోడిగుడ్డును వెజ్ అనుకుంటారు, కానీ కోడిగుడ్డు కూడా నాన్ వెజ్. కాబట్టి ఇంట్లో పొరపాటున ఇలాంటివి మాత్రం అస్సలు వండొద్దు బిడ్డ. వండినా కూడా తినొద్దు. అలా కాదని చెప్పి తెలిసి తెలియక పొరపాటున, ఎందుకంటే ఇవి ఇలాంటి వీడియోస్ అనేవి మన కంటపడడం ఒక అదృష్టంగా భావించాలి బిడ్డ. ఎందుకంటే చాలామంది తెలియక అలా చేసేస్తూ ఉంటారు, అలాగే ఇంట్లో తింటూ ఉంటారు. ఎందుకంటే ఆడవారికి తెలుసు కాబట్టి వండరు, కాబట్టి తింటూ ఉంటారు. కానీ తెలియక చేసినా కూడా మనకి ఏంటంటే జన్మ జన్మ దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది బిడ్డ. భగవంతుడు కనుక ఆగ్రహించినట్లయితే అసలు కష్టాల సంగతి మనం చెప్పే పని లేదండి. ఎప్పుడు ఏ రూపంలో ఎలాంటి ముప్పు ముంచుకొస్తున్న విషయం ఎవ్వరికీ కూడా తెలియదు బిడ్డ. కాబట్టి దేవుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి రేపు మీరు నాగపంచమి రోజున పొట్లకాయలు, సొరకాయలు, బీన్స్, అలాగే నాన్ వెజ్ మనకి ఇంకా అలసందులు ఇలాంటివి ఉంటాయి కదా, చిక్కుడుకాయ జాతికి చెందినవి, అలాంటివి బీరకాయలు, కోడిగుడ్డు కూర, చికెన్, మటన్, ఫిష్ ఇలాంటివి ఏవి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయవద్దు బిడ్డ. ఇంకా లెక్క ప్రకారం చెప్పాలంటే రేపు కూరగాయలు అసలు ఏవి కూడా కట్ చేయకూడదండి. మనం చాకుతో కానివ్వండి, కత్తిపీటతో కానివ్వండి, కూరగాయలు ఏవి కట్ చేయకూడదు. మీకు అందుబాటులో ఉంటే పప్పు వండుకోండి. ఇంకా ఇది అసలు దానికి మించింది లేదన్నమాట. అలాగే రేపు మీరు చలిమిడి అంటే నైవేద్యంగా చలిమిడి నానబెట్టినటువంటి సజ్జలు ఉంటాయి కదా, అలాంటివి పానకము, వడపప్పు ఇలాంటివి మీరు నైవేద్యంగా సమర్పించి అవి మీరు ప్రసాదంగా తినడం వల్ల మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. రేపు మీరు ఇంకా శక్తి కుదిరితే అంత ఆరోగ్యం బాగుంది అనుకున్న వాళ్ళు ఉపవాసం చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఉపవాసం ఉన్నవారైనా సరే ఈ చిమ్మిలి, సలిమిడి, సజ్జలు, పానకం, వడపప్పు ఇలాంటివి మీరు ప్రసాదంగా తీసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. మీకు అంత ఆరోగ్యం బాగుంది అని అనుకున్నటువంటి వారు మాత్రమే చెయ్యండి. అలా చేసేసి ఈ పొరపాటును మాత్రం వండొద్దు, తినొద్దు. ఇలా మనం చెప్పినట్లుగా నియమ నిష్టలతో మీరు కనుక చక్కగా రేపు పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసేసి దండం పెట్టుకుని ప్రదక్షిణలు కూడా 9 ప్రదక్షిణలు చేయండి. అలా చేయటం వల్ల మీకు నాగదోషాలు, సర్పదోషాలు ఏమన్నా కూడా తొలగిపోయి మీ జాతకం మారుతుంది. ఎందుకంటే మనం తెలిసి తెలియక మన ప్రమేయం లేకుండా జరిగినటువంటి పాపాలకు మనకి తెలిసి ఇవాళ రోజు నరకం అనేది అనుభవిస్తూ ఉంటామండి. బయటికి చెప్పుకోలేము, కానీ ఎన్నో రకాల బాధలు అన్నమాట. భయంకరమైన ఒంటరితనాలతోటి భార్యాభర్తల మధ్య సఖ్యత లేక విడిపోయి పిల్లల్ని చూసుకుంటా డబ్బు పరంగా అలాగే అప్పుల పరంగా ఇంట్లో ఏంటంటే అనారోగ్య స్థితి, మానసిక స్థితి సరిగ్గా లేక ఏంటంటే ఈ దోషాలు అనేవి చాలా భయంకరంగా ఉంటాయన్నమాట. అలాంటివన్నీ తుడిచిపెట్టుకుపోవడానికి బిడ్డ మీకు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కాబట్టి చక్కగా రేపు ఉదయాన్నే లేచేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయండి. పాలు కూడా ఎక్కువ ఏమీ అవసరం లేదండి. మీరు చిన్న గ్లాస్తో పోసినా సరిపోతుంది. ఎందుకంటే అది ఒక ఆచారం కాబట్టి అలా పాలు పోస్తూ ఉంటారు. కానీ పాములు వచ్చేటప్పటికి ఎక్కువగా పాలు కూడా తాగవన్నమాట. కాబట్టి కొంచెం కొంచెంగా పోస్తే సరిపోతుంది. మనం చేసేటటువంటి ప్రేమతో, మనం అంటే నమ్మకంతో చేసేటువంటి పూజ, నియమ నిష్టలతో చేసేటువంటి పూజలు అనేవి దైవానికి చెందుతూ ఉంటాయన్నమాట బిడ్డ. అలాగే ఇంట్లో పిల్లల చేత కూడా ఇలా తీసుకువెళ్ళి చక్కగా దండం పెట్టించండి. వాళ్ళకి కూడా ఏదైనా తెలిసి తెలియక దోషాలు ఉన్నా కూడా పోతాయన్నమాట. అలా మనం రెండు చేతులెత్తి దండం పెట్టుకోవడం వల్ల మనకి ఈ నాగదోషాలు చాలా వరకు తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు దగ్గరలో శివాలయం ఉన్నా కూడా చక్కగా శివుడికి కూడా దండం పెట్టుకోవడము, శివలింగానికి, ఎందుకంటే మనకి శివయ్య మెడలో ఎప్పుడూ కూడా మనకు నాగేంద్ర స్వామి ఉంటాడండి. కాబట్టి శివుడికి కూడా చక్కగా మీరు దండం పెట్టుకుని అక్కడ కూడా ఒక దీపం వెలిగించండి. ఇవేవి మాకు అందుబాటులో లేవు అని అనుకుంటే మీరు ఇంట్లోనైనా సరే నాగేంద్ర స్వామి ఫోటో అంటే చక్కగా దండం పెట్టుకోండి. ఆ ఫోటో కూడా మాకు అందుబాటులో లేదనుకుంటే శివపార్వతుల యొక్క పటానికైనా మీరు దీపం వెలిగించుకుని చక్కగా దండం పెట్టుకుని ఇలాంటి నియమాలు అనేవి ఆచరిస్తే మీకు దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు సంతోషంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మంగళవారం రోజున మీరు సుబ్రహ్మణ్య స్వామి కూడా పూజ చేసుకోవచ్చు. ఇలాంటివి చేసినా కూడా మీకు అంతే పుణ్యఫలితం అనేది దక్కుతుంది అన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చెయ్యండి. ఇలా చేయటం వల్ల చక్కగా నాగదోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద ఉండి మీరు ఎప్పుడూ అష్టైశ్వర్యాలతో సంతోషంగా తొలతోగడానికి అవకాశం అనేది ఉంటుంది. జన్మ జన్మ దరిద్రాలు దోషాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి, ఏ కూర వండాలి, ఏ కూర వండకూడదు, ఇలాంటి నియమాలు ఆచరించాలి అనేది. దీని ద్వారా దుర్గమ్మ తల్లి మనకు చక్కటి సందేశాన్ని అందించింది కదండి. ఈ సందేశంలోని ఆంతర్యం మనందరికీ కూడా అర్థమైంది అని అనుకుంటున్నాను. దీని ద్వారా మనకు చాలా మంచి సందేశం అందించింది దుర్గమ్మ తల్లి. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ రూపంలో రోజు ఒక వీడియో వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అంతవరకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.